చందమామ కథ అరిసెల వాన. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊళ్ళో ఒక బీద ఆమె. ఆమెకి ఒక కొడుకు. కొడుకు పుట్టిన కొద్ది రోజులకే భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత కొంతకాలం వరకు ఆమె తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెడుతూ సంసారం సాగిస్తూ ఉంది. కానీ సంపాదన లేకుండా ఉన్నది తింటూ కూర్చుంటే ఎంతకాలం గడుస్తుంది? విధవరాలి దగ్గర ఉన్న డబ్బు అయిపోవచ్చింది. పోనీ కొడుకు ఏదైనా ఉద్యోగం చేసి సంపాదిస్తాడా అంటే ఆశ లేనే లేదు. వాడికి పొట్ట పొడిచిన అక్షరం ముక్క రాదు, కానీ ముప్పొద్దులు తిండి మాత్రం గొంతుదాకా మెక్కేవాడు. మన వాడికి ప్రపంచ జ్ఞానం కూడా శూన్యం. ఎందుకు కొరగాని కొడుకును కూర్చోపెట్టి పాపమా ఇల్లాలు ఒక్కతే కష్టపడి ఎంతకాలమని మేపగలదు చెప్పండి. చివరికి ఒక రోజున ఆమె కొడుకును పిలిచి, నాయనా, నీ తండ్రి చనిపోతూ మనకు మిగిల్చిన డబ్బుతో ఇంతకాలం మనం తింటూ వస్తున్నాం. ఆ డబ్బు కూడా అయిపోవచ్చింది కనుక నువ్వేదైనా ఉద్యోగం చేసి నాలుగు డబ్బులు సంపాదించుకొస్తే గాని మనకు గడవదు. నా ఒక్కదాని పొట్ట అయితే ఏదో విధంగా రెక్కలు విరుచుకొని నింపుకుంటాను. కానీ ఇక నిన్ను కూడా పోషించడం నా వల్ల కాదు. ఎక్కడైనా ఉద్యోగం చూసుకొని నీ పొట్ట నువ్వే పోసుకోవాలి అని చెప్పింది. తల్లి ఇలా చెప్పేసరికి మన సొంట సుబ్బన్నకి చాలా విచారం కలిగింది. ఏమనుకున్నాడో ఏమో, అమ్మా అమ్మా ఒక పని చేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బు పెట్టి ఒక గేదెని కొందాము. నేను రోజు దాన్ని బాగా మేపుకొస్తాను. అది ఇచ్చిన పాలు అవి అమ్ముకుంటూ బతుకుదాము అన్నాడు. తల్లికి కూడా ఈ ఆలోచన నచ్చింది. సరేనని మర్నాడే ఒక గేదెని కొన్నది. రోజు మన సుంట సుబ్బన్న గేదెని బయట బయళ్ళల్లో మేపుకొస్తూ ఉండేవాడు. పాలు పెరుగు అమ్మి వచ్చిన డబ్బుతో తల్లి సంసారం మళ్ళీ ఎలాగో నెట్టుకొస్తోంది. ఇలా కొన్ని రోజులు గడిచినాయి. ఒక రోజున సుబ్బన్న గేదెను మేపుతూ ఉండగా దగ్గరలో తొండ ఒకటి పోతూ కనిపించింది. సుబ్బన్న తొండతో, తొండయ్య శాస్త్రి తొండయ్య శాస్త్రి, ఉద్యోగానికి పోతున్నావా అని అడిగాడు. అవునన్నట్టుగా తొండ తలాడించింది. నాకు కూడా ఏదైనా ఉద్యోగం చెయ్యాలనుంది, నేను కూడా నీతో రానా అని అడిగాడు సుబ్బన్న. అలాగే అన్నట్లుగా తొండ తలాడించింది. సరేనని ముందు తొండ, దాని వెనకనే మన సుబ్బన్న బయలుదేరిపోతున్నారు. కొంత దూరం పోయేసరికి తొండ ఆగింది. అక్కడ ఒక చెట్టు కింద ఒక పుట్ట ఉంది. తొండ త్వర త్వరగా పుట్టలోకి పోయింది. సుబ్బన్న తొండయ్య శాస్త్రి తిరిగి వస్తాడు కదా అని ఆ పుట్ట దగ్గర చతికిలబడ్డాడు. గంటలు గడిచిపోతున్నాయి కానీ తొండయ్య శాస్త్రి బయటకు తిరిగి రాలేదు. చీకటి కూడా పడుతోంది. సుబ్బన్నకి ఏం చేయాలో తోచలేదు. పుట్ట కన్నంలోకి తొంగి చూశాడు. అక్కడ ఒక్క రత్నాలేనా, మొహరీలేనా, కాసులేనా, ఎంత ధనముందో.
అది చూసేసరికి సుబ్బన్నకి చాలా ఆశ్చర్యం వేసింది. తొండయ్య శాస్త్రి మొత్తానికి అసాధ్యుడిలాగే ఉన్నాడే, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండకపోతే ఇంత ధనం సంపాదిస్తాడు. అతన్ని అడిగితే నాకు ఏదైనా ఉద్యోగం తప్పక ఇప్పిస్తాడు. ఇవాళ్టికి ఇక ఇంటికి వెళ్ళి రేపు మళ్ళీ వచ్చి అడుగుతాను అనుకొని మన సొంట సుబ్బన్న చీకటి పడుతూ ఉండగా గేదెను తోలుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంత ఆలస్యం కావడానికి కారణం ఏమిటి అని తల్లి అడిగింది. జరిగిందంతా సుబ్బన్న తల్లితో చెప్పాడు. అది వినేసరికి ఆమెకి ఆ ధనం ఎలాగైనా తెచ్చుకోవాలి అనిపించింది. మర్నాడు తల్లి కొడుకులిద్దరూ తొండయ్య శాస్త్రి ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళారు. తల్లి కన్నంలోకి తొంగి చూసింది. ధనం రాసులు పోస్తుంది. ఆ ధనం అంతా గబగబా చీర చెంగులో పోసుకొని కొడుకుతో పాటింటికి తిరిగి వచ్చింది. తొండయ్య శాస్త్రి ఈ సంగతి కనుక్కుంటే తనకెక్కడ ఉద్యోగం ఇప్పించకపోతాడోనని సుబ్బన్నకి దిగులేసింది. ఆ ధనం మళ్ళీ తొండయ్య శాస్త్రి పుట్టలో పెట్టేసి రమ్మని తల్లితో చెప్పాడు. కానీ తల్లి వినలేదు. సుబ్బన్న ఎంతో బతిమలాడాడు, కానీ తల్లి ఒప్పుకోలేదు. చివరికి పోలీసులతో చెప్పి నిన్ను దొంగవని పట్టిస్తాను అని కూడా బెదిరించాడు. అప్పటికీ తల్లి వినలేదు. కానీ ఈ గడుగ్గాయి నిజానికి అంత పని చేస్తాడేమో అని, అలాంటిదేదైనా జరిగితే ఎలా తప్పించుకోవటమా అని ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించగా ఆమెకు ఒక చక్కటి ఆలోచన కూడా తట్టింది. ఒరే సుబ్బులు, మరి ఇవాళ సాయంత్రం మన ఊళ్ళో అరిసెల వాన కురుస్తుందని ఊరంతా చెప్పుకుంటున్నారా? నీకు అరిసెలంటే ఎంతో ఇష్టం కదా. నిన్ను మన ఇంటి కప్పు మీదకి ఎక్కిస్తాను. అరిసెల వాన వచ్చినప్పుడు నీ కడుపు పట్టినన్ని అరిసెలు తినొచ్చు అన్నది. నిజమే కదా అనుకున్నాడు మన సుంట సుబ్బన్న. ఒక నిచ్చెన వేసుకుని ఇంటి కప్పు ఎక్కి కూర్చున్నాడు. ఇదే సందుగా అని తల్లి తను తెచ్చిన ధనమంతా నేలలో లోతుగా ఒక గొయ్యి తవ్వి దాంట్లో పూడ్చిపెట్టింది. తర్వాత ఒక బుట్టెడు అరిసెలు వండింది. సాయంకాలం అయ్యింది. సుబ్బన్న అరిసెల వాన ఎప్పుడు కురుస్తుందా అని కాచు కూర్చుని ఉన్నాడు ఇంటి పైకప్పు మీద. తల్లి అరిసెలన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి సుబ్బన్న మీద పడేట్టుగా వేసింది. పడ్డ ముక్కలు పడ్డట్టుగా రెండు చేతుల నోట్లో కుక్కుకొని తిన్నాడు సుబ్బన్న. అరిసెలన్నీ అయిపోయాయి. ఇక దిగిరా, వాన వెలిసిపోయింది అని కేక వేసింది తల్లి. సరేనని సుబ్బన్న దిగొచ్చాడు. కొన్ని రోజులు గడిచినాయి. కానీ సుబ్బన్నకి తల్లి చేసిన దొంగతనం మనస్సులో మెదులుతూనే ఉంది. తల్లితో చెప్పకుండా పోయి పోలీసుల్ని పిలుచుకొచ్చాడు. పోలీసులు ఇల్లంతా గాలించారు, కానీ ఏమీ కనిపించలేదు. వీడు వట్టి అబద్ధాలు రాయుడు, వీడి మాటలు నమ్మా మీరొచ్చారు.
చాలు చాలులే పదండి అన్నది తల్లి. అప్పుడు పోలీసులు సుంట సుబ్బన్నని, ఏయ్ సుబ్బన్న, మీ అమ్మ ఈ దొంగతనం ఎప్పుడు చేసింది అని అడిగారు. సుబ్బన్న కాసేపు ఆలోచించి, సరిగ్గా అరిసెల వాన కురిసిన రోజేనండి అన్నాడు. ఇది విని, అరిసెల వాన ఏమిటి నీ మొహం చూస్తే వట్టి అబద్ధాలు రాయుడిలాగా ఉన్నావు, అరిసెల వాన కురవటం ఎంత నిజమో మీ అమ్మ దొంగతనం చేసి ఉండటం కూడా అంతే నిజం అని పోలీసులు వెళ్ళిపోయారు. బ్రతుకు జీవుడా అనుకొని ఆ ఇల్లాలు ఆ ధనంతో పెద్ద ఇల్లు కట్టుకొని సుఖంగా కాలం గడుపుతూ ఉంది. కథ కంచికి మనం ఇంటికి. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.